ఓం నమో నారాయణాయ అండి అందరికీ. మనం సిద్ధ yogulu సిరీస్ చేసుకుంటున్నాం కదా, దాంట్లో ఇప్పుడు సిద్ధపురుషుడు కొంగనార్ జీవిత విశేషాల గురించి తెలుసుకుందాం. ఇది రాసిన వారు శ్రీధరన్ కాండూరి గారు. మహాసిద్ధ పురుషుడిగా పేర్కొనబడిన భోగరా యొక్క శిష్యుడే ఈ కొంగనార్ అనే సిద్ధయోగి. ఈయన తన చ చరమ దశలో అంటే ఆఖరి దశలో తిరుమల కొండ మీద జీవ సమాధి అయ్యారని చెబుతారు. ఈ కొంగనార్ సమాధి మీదే ఈనాటి తిరుమల ప్రధాన ఆలయం నిర్మించబడినదని కొందరు చరిత్ర పరిశోధకులు తెలియజేస్తున్నారు. అద్భుతమైన మహా మహత్యాలు ప్రదర్శనలు ఈ కొంగనార్ జీవిత విశేషాలను క్లుప్తంగా తెలుసుకుందాం. ఒకరోజు కొంగనార్ ఒక చెట్టు కింద కూర్చుని ధ్యానం చేసుకుంటున్నారు. ఆ సమయంలో పైన ఒక కొమ్మ మీద నుంచి ఒక కొంగ హఠాత్తుగా చెట్టు కింద ప కూర్చుని ఉన్న కొంగనార్ ఒడిలో రెట్ట వేసింది. దాంతో కొంగనార్కి ధ్యానభంగమై తల పైకెత్తి చూశాడు. ఆయన చూపు పడటంతోనే ఆ కొమ్మ పైన నుండి ఉన్న కొంగ కన్ను మూసి తెరిచేలోగా కాలి బూడిదైపోయి నేల మీద పడింది. ఆ దృశ్యం చూసిన కొంగనార్ తనలో తాను ఇలా అనుకున్నారు, ఆహా, నా తపస్సు ఎంత గొప్పది! నా ఒడిలో రెట్ట వేసిన ఆ కొంగ కేసి నేను కొంచెం కోపంగా చూడగానే ఆ కొంగ బూడిదైపోయింది. నాకు మహాశక్తులు వచ్చేశాయి. ఇప్పుడు నేను గొప్ప తపస్సంపన్నుడని అని అనుకున్నారు. కొంగనార్ ప్రతిరోజు సూర్యోదయం నుండి మిట్ట మధ్యాహ్నం వరకు ఊరి బయట ఉన్న చెట్టు క్రింద ధ్యానం చేసుకొని ఆ తర్వాత ఊర్లో ఉన్న ఇంటి ఇంటింటికి వెళ్ళి భిక్ష తీసుకొని దానిని ఎక్కడో ఒక చోట పెట్టుకొని ఆరగించి ఆపై మళ్ళీ ఊరు బయటకు వెళ్ళిపోతూ ఉండేవారు. ఈ రోజు కూడా కొంగనార్ మిట్ట మధ్యాహ్నం సమయంలో భిక్ష కోసం గ్రామంలోకి బయలుదేరారు. మొదటగా ఆయన ఆ గ్రామంలో ఉన్న తిరువళ్ళువార్ అనే ఒక మహాకవి ఇంటికి వెళ్ళేవారు. తిరువళ్ళువర్ మహాగ్రంథాన్ని ప్రాచీన తమిళ భాషలో వ్రాసిన ఈ తిరువళ్ళువార్ అనే పద్య కవిని ఈనాటికి తమిళ ప్రజలు తమ జ్ఞాన దైవంగా చెప్పుకుంటారు. కన్యాకుమారి వద్ద పెద్ద నల్లరాతి విగ్రహం కూడా ఈయనది తయారు చేసి పెట్టారు. మనం ఇది వివేకానంద రాక్ పక్కన ఆయన విగ్రహాన్ని చూడవచ్చు. అప్పటికే మధ్యాహ్నం కావటంతో తిరువళ్ళువార్ తన ఇంటి మధ్య గదిలో కూర్చుని భోజనం చేస్తున్నారు. ఆయన భార్య వాసుకి కొంచెం ప్రక్కకి నిలబడి ఆయనకు కావలసిన పదార్థాలు ఆకు ఆకులో వడ్డిస్తున్నారు. ఇంతలో కొంగనార్ ఆ ఇంటి ముందు నిలబడి, తల్లి, బాగా ఆకలిగా ఉన్నది, వెంటనే కాస్త అన్నం పెట్టు అన్నారు. మహాప్ర పతివ్రత అయిన వాసుకి వాకిట్లో నుంచి భిక్ష అడుగుతున్న కొంగనార్ కనిపించాడు. తాను ఇప్పుడు భిక్ష వెయ్యటం కోసం బయటకు వెళ్తే తన భర్తకు భోజనంలో ఏమైనా వడ్డించాల్సి వస్తే ఎలా? అందుకే వాసుకి పెద్ద గొంతుతో కొంగనార్కి వినిపించేలా ఇలా అన్నది. అయ్యా, నా భర్త భోజనం చేస్తున్నారు. ఆయన భోజ భోజనం ఇంకొద్ది సేపట్లో పూర్తి అయిపోతుంది. అందు దయుంచి కొంచెం సేపు అక్కడే వేచి ఉండండి, నేను వచ్చి మీకు భిక్ష ఇస్తాను అని చెప్పింది. ఆ మాటలు విన్న కొంగనార్కి కొంచెం చిరాకు వేసింది. ఆపై తనలో తాను ఇలా అనుకున్నారు, ఆ గృహిణిని నా తపోశక్తి సంగతి తెలిసినట్లు లేదు. నేను ఒక్కసారి కోపంగా చూస్తే ఒక కొంగ బూడిద అయిపోయింది. నా చూపుకు ఉన్న శక్తి ఆమెకు తెలిసి ఉన్నట్లయితే నేను భిక్ష అడగగానే ఆమె వెంటనే బయటకు వచ్చి నాకు భిక్ష వేసి ఉండేది. నన్ను కాసేపు వేచి ఉండమని అడిగేది కాదు అని అనుకున్నారు. పది నిమిషాలు గడిచాయి. వాసుకి ఒక పాత్రలో అన్నం మరియు రెండు మూడు కూరలు వేసుకుని బయటకు వచ్చింది. అక్కడ కొంగనార్ కోపంతో చూస్తున్నారు. విచిత్రం ఏంటంటే కొంగనార్ ఎంత కోపంతో చూసినా వాసుకి ఏమీ కాలేదు. నా కోపపు చూపుపడి ఆ కొంగ బూడిదైపోయింది. మరి నేను ఎంత కోపంగా ఈ గృహిణి వైపు చూస్తూ ఈమెకు ఏమీ కాలేదేంటి, చాలా విచిత్రంగా ఉన్నది అనుకున్నాడు కొంగనార్. వాసుకి కొంగనార్ ముఖాన్ని పరిశీలనగా చూసి ఆపై అతని మనస్సుని చదివినట్లుగా అతనితో ఇలా అన్నది. కొక్కు ఎండ్రు ఎన్నినాయో కొంగనవా అంటే ఈ తమిళ వాక్యానికి అర్థం ఏంటంటే, నన్ను కొంగలా అనుకుంటున్నావా, నన్ను కూడా నీ చూపుతో బూడిద చెయ్యవచ్చు అని అనుకుంటున్నావా అని అర్థం అన్నమాట.
ఒక సాధారణ గృహిణి ఎక్కడో ఊరి చివర ఉన్న చిట్టడవిలోని ఒక చెట్టు క్రింద జరిగిన సంగతి ఎలా తెలుసుకున్నది? అంటే ఎక్కడ ఏం జరిగినా తెలుసు తెలుసుకోగల దివ్య దృష్టి ఈ గృహిణికి ఉన్నదన్నమాట. ఇలా ఈ విధంగా ఆలోచనలో మనసులోకి రావటంతో కొంగనార్ పశ్చాత్తాపడ్డారు. నేను మహర్షిని, తపస్సంపన్నుడిని, నా చూపులతో జీవుల్ని భస్మం చేయగలను అని ఇప్పటి వరకు అనుకుంటున్నాను. కానీ ఈ సామాన్య గృహిణి నేను ఎక్కడో అడవిలో చేసిన పనిని ఇంట్లో ఉండే తెలుసుకున్నది. అంటే నాకన్నా ఈమె శక్తివంతురాలు అన్నమాట. ఈ ఆలోచన రాగానే కొంగనార్ శిరస్సు వంచి ఆ గృహిణికి నమస్కరించి ఆపై ఆమెతో, తల్లి, కొద్ది నిమిషాల క్రితం అడవిలోనే ఒక కొంగని నా చూపుతో భస్మం చేశాను. అక్కడికి ఎంతో దూరంలో ఉన్న ఈ ఇంట్లో ఉన్న నీకు ఆ విషయం ఎలా తెలిసింది? నాకు అర్థం కావట్లేదు. దయచే దయచేసి చెప్పు అన్నారు. అప్పుడు ఆమె చిరునవ్వుతో కొంగనార్తో, అయ్యా, నీవు ఈ గ్రామానికి అటువైపున ఉన్న ఒక గూడెంలో ఉంటున్న ఒక కసాయివాడిని కలుసుకో. అతడే నీకు ఏర్పడిన ఈ సందేహానికి తగిన సమాధానం చెప్తారు అని అన్నది ఆ తల్లి. ఆమె చెప్పిన మాటలు విన్న కొంగనార్కి చాలా ఆశ్చర్యం వేసింది. జంతువుల్ని చంపి వాటిని ముక్కలు ముక్కలుగా కోసి అమ్ముకునే ఒక కసాయివాడు ఇలాంటి తపో రహస్యాల గురించి ఎలా తనకి చెప్తాడు అనుకుంటూ మనసులో, ఏది ఏమైనా ఆ గృహిణి చెప్పింది కనుక ఆ కసాయివాడి వద్ద వె వద్దకు వెళ్ళి తీరాలి అని నిర్ణయించుకున్నారు కొంగనార్. ఆ తరువాత కొంగనార్ ఆ కసాయివాడి ఇంటికి వెళ్ళాడు. కొంగనార్ అక్కడకు వెళ్ళేసరికి ఆ కసాయివాడు తన వాకిట్లో ఒక కొయ్య మీద కొంచెం మాంసాన్ని ఒక కత్తితో కసకస మని ముక్కలుగా నరుకుతున్నాడు. ఆ దృశ్యం చూసి కొంగనార్కి చాలా అసహ్యం కలిగింది. దాంతో అతడు ఇంట్లోకి వెళ్లకుండా అక్కడే నిల్చుండిపోయాడు. అప్పుడు ఆ కసాయివాడు మాంసం కొట్టడం ఆపి ఆపై పెద్ద గొంతుతో ఇలా అన్నాడు. అయ్యా, ఆ గృహిణి పంపిస్తే నా వద్దకు వచ్చారు మీరు. నేను చేసే పనిని చూసి అసహించుకుంటూ ఆ ఇంట్లోకి ఎలా రాగలరు? మీ మనసులోని సందేహానికి నేను సమాధానం ఎలా చెప్పగలను అని అన్నాడు. కసాయివాడి మాటలు విన్న కొంగనార్కి ఆశ్చర్యంతో కొంతసేపు నోరు పెగల్లేదు. ఎక్కడో గ్రామంలో ఒక గృహిణి తనతో ఉన్న మా తనతో అన్న మాటలు ఇక్కడ గూడెంలో ఉన్న కసాయివాడికి ఎలా తెలిసింది? ఆ సామాన్య గృహిణి ఉదయ ఉదర పోషణ కోసం మాంసం కొట్టి అమ్ముకునే ఒక కసాయివాడు ఇంత మహత్యాన్ని ఎలా ప్రదర్శిస్తున్నారు? వీళ్ళకి ఎక్కడో జరిగిన విషయం ఎలా తెలుస్తున్నాయి అని మనసులో వితర్కించుకుంటున్నాడు కొంగనార్. ఏది ఏమైనా సరే ఈ కసాయివాడికి మరియు ఆ గ్రామంలో గృహిణికి ఎక్కడో జరిగిన విషయాలు తెలుసుకునే శక్తి ఎలా వచ్చిందో తెలుసుకుని తీరాలి అని నిర్ణయించుకున్న కొంగనార్ ఆపై ఏ సంకోచం లేకుండా కసాయివాడి ఇంట్లోకి వెళ్ళారు. ఆ తరువాత కొంతసేపటికి ఆ కసాయివాడు కొంగనార్కి తన ఇంట్లో మంచి భోజనం పెట్టాడు. తాను ఒక యోగి అయినప్పటికీ కొంగనార్ ఆ విషయాన్ని మర్చిపోయి నిమ్న కులస్తుడైన కసాయివాని ఇంట్లో నిరభ్యంతరంగా భోజనం చేశాడు. ఆ తరువాత కసాయివాని ఇంట్లో వాకిట్లో అరుగు మీద వేయబడిన ఒక చాప మీద హాయిగా విశ్రమించారు. అప్పుడు కొంగనార్ తన మనసులోని సందేహాన్ని ఆ కసాయివాడికి స్పష్టంగా వివరించారు. అప్పుడు ఆ కసాయివాడు చిరునవ్వు నవ్వుతూ కొంగనార్తో ఇలా చెప్పసాగారు. అయ్యా, నాకు కానీ ఆ గ్రామంలో ఉన్న గృహిణికి కానీ ఎలాంటి శక్తులు లేవు. మేము నీలాగా ఎలాంటి తపస్సులు చెయ్యలేదు. మేము మా గురించి ఎలా అనుకుంటామో ఇతరులు గురించి అలాగే అనుకుంటాము. మేము చెయ్యవలసిన పనులను మా శక్తి కొద్దీ చేస్తాము. అంతకు మించి ఏము ఏ తపస్సులు చెయ్యము. బహుశా మా ధర్మాన్ని సక్రమంగా నిర్వహించబట్టే మాకు ఎక్కడో జరిగిన విషయాలు తెలుసుకునే శక్తి వచ్చింది అని అనుకుంటున్నాను అన్నాడు ఆ కసాయివాడు. మరి మిగిలింది వచ్చే భాగంలో చూద్దామా? ఓం నమో నారాయణాయ.